శ్రీమాత్రే నమః. స్త్రీలు కొంచెం సమయం తీసుకొని ఈ వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. నేను చెప్పే ఈ విషయాల వల్ల మీకు విపరీతమైన ధనలాభం ఉంటుంది, అలాగే ఆర్థిక సమస్యలు కూడా మెరుగుపడతాయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని సంతోషంగా ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు. కానీ చాలాసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ జీవితంలో అడ్డంకులు లేదా సమస్యలను ఎదుర్కొంటారు. మీ కష్టాలన్నీ తీరిపోయి కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండాలంటే స్త్రీలు ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటించండి చాలు, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అతిథి దేవోభవ అంటారు పెద్దలు. మీ ఇంటికి వచ్చే చుట్టాలను గౌరవించాలి. వారిని అవమానించే విధంగా ఎప్పుడు ప్రవర్తించకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తికి గురవుతుందని పండితులు చెబుతున్నారు. వారితో చాలా మర్యాదగా ప్రవర్తించాలి. చాలామంది స్త్రీలు భర్త బయటికి వెళ్ళాక ఇల్లు ఊడుస్తారు, కానీ ఇలా అస్సలు చేయకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. ఒకవేళ స్త్రీలు భర్త బయటకు వెళ్ళాక ఇల్లు ఊడిస్తే మాత్రం మీ భర్త బయటకు వెళ్ళిన పనిలో ఖచ్చితంగా ఆటంకాలు ఎదురవుతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ రోజుల్లో స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేవలేక చాలామంది స్త్రీలు ముగ్గును రాత్రిపూట వేసేస్తారు. కానీ ముగ్గును సాయంత్రం పూట అస్సలు వేయకూడదు. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే సూర్యోదయానికి ముందే మీ ఇంటికి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి. స్త్రీలు దేవుని పటాలను కనీసం వారంలో ఒక్కరోజైనా తప్పనిసరిగా శుభ్రం చేయాలి అని పండితులు చెబుతున్నారు. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపకూడదు. చాలామందికి స్త్రీలు ఐదవ రోజు స్నానం చేసి పూజ చేయవచ్చా అనే సందేహం ఉంటుంది. స్త్రీలకు ఆ రోజున పూజ చేస్తే ఓపిక ఉంటే ఇంటిని శుభ్రం చేసి ఇల్లు మొత్తం పసుపు నీటి చల్లి నీటితో చల్లి తలస్నానం చేసి పూజ చేయవచ్చు. మీకు పూజ చేసే అంత శక్తి లేకపోతే పూజ చేయకపోయినా పర్వాలేదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని తమ చేతులకు నిండుగా పెట్టుకోవాలి. ఎవరైతే గోరింటాకు పెట్టుకుంటారో వారికి అదృష్టం బాగా కలిసి వచ్చి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటం ముందు రెండు ఎర్ర గాజులను ఉంచి ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ గాజులను స్త్రీలు తమ చేతులకు వేసుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి ఫోటోకి ఆ దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. వాస్తు ప్రకారం చీపురును ఇంటి ఈశాన్య మూలలో ఉంచడం వల్ల మానసిక క్షోభ కలుగుతుంది, డబ్బు నష్టం కలుగుతుంది.
నైరుతి దిశలో ఉంచితే వ్యాపారం పరిస్థితిని ప్రభావితం చేస్తుంది, సంబంధాలను దెబ్బతీస్తుంది. అందుకే చీపురును ఉత్తర, పడమర, వాయువు దిశలో ఉంచాలి. అలాగే ఎప్పుడూ చీపురును నిలబెట్టకూడదు. ఒకవేళ నిలబెట్టాల్సి వస్తే సాధారణంగా మహిళలు గుమ్మం మీద కూర్చొని మాట్లాడటం, తినటం, ఇతర పనులు చేయడం నిషేధం. స్త్రీలు ఈ తప్పులు చేయడం వల్ల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహానికి గురవుతుంది. స్త్రీలు ఆ ఈ ఆచారం ఇంటి నాశనానికి దారితీస్తుంది. అందుకే గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు చేయకూడదని గ్రంథాల్లో ప్రస్తావన ఉంది. హిందూ మతంలో తల్లి అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి రాత్రి భోజనం చేసిన వెంటనే కడగని పాత్రలు అలాగే ఉంచకూడదని చెబుతుంటారు. స్త్రీలు ఇలాంటి తప్పులు చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, ప్రతికూలత పెరుగుతుందని నమ్ముతారు. అలాంటి ఇంట్లో మనం ఎప్పటికీ శాంతి సంతోషాలు పొందలేమని శాస్త్రం చెబుతుంది. డబ్బును లెక్కించే సమయంలో మనలో చాలామంది తరచూ చేసే పొరపాటు చేతి వేళ్లకు తడి ఉండడానికి నోట్లో వేలు పెట్టి తడి చేయడం. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందని చెబుతున్నారు. డబ్బును మనం గౌరవం ఇచ్చినప్పుడే అది మన దగ్గర స్థిరంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇక మనలో చాలామంది పర్సు విషయంలో పెద్దగా పట్టించుకోరు. కానీ డబ్బు నిలవాలంటే పర్సు విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. పర్సు అనేది కేవలం డబ్బు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అందులో అనవసరమైన కాగితాలను తీసేయాలి. అలాగే చిరిగిన నోట్లను పర్సులో ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోకూడదని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ఇక దుబారా ఖర్చులు తగ్గి ఇంట్లో డబ్బులు నిలవాలంటే కొన్ని రకాల నియమాలను పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇంటిని నిత్యం శుభ్రంగా ఉంచుకోవడం, వాస్తు ప్రకారం వస్తువులను సరైన దిశలో పెట్టుకోవడం, పూజా గదిలో శంఖాన్ని ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు, ఆనందం ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అపరిశుభ్రమైన ప్రదేశాల్లో ఉండకూడదు, ఉండేందుకు ఇష్టపడదని, అలాంటి ప్రాంతాలను వెంటనే వదిలి వెళుతుందని పండితులు చెబుతున్నారు. ఎప్పుడు శుభ్రంగా ఉంటూ శుచిగా ఉంటే ధనలక్ష్మి కృప సిద్ధిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మీరు విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఒక్కసారి ఈ పరిహారం చెయ్యండి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి ఆ తర్వాత ఈశాన్యములలో ఒక పీట ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం లేదా ఏదైనా ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద రెండు మట్టి ప్రమిదలను ఒకదాని మీద ఒకటి ఉంచి గంధం కుంకుమను బొట్లు పెట్టాలి. అనంతరం ఆ ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈశాన్యంలో దీపం పెడితే చాలా మంచిది. ఈ దీపాన్ని ఈశాన్య దీపం అని అంటారు. ఈ దీపాన్ని గురువారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ అతి త్వరలోనే తీరిపోతాయి. శ్రీ మాత్రే నమః.
ఇలా గనక మీరు ఈ వీడియోలో చెప్పిన విధంగా అన్నీ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఏదో అదృష్టం కలిసి వస్తుందని కాకపోయినా మనం నిత్యం చేసుకోవాల్సిన పనులే నేను ఈ వీడియోలో వివరించానండి. ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శుచిగా, శుభ్రంగా, నిండుగా, ముత్తైదుగా ఉండి ఈ పనులన్నీ చేసుకోండి. లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడు మీ మీద ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.